లే, ఈ రోజు ఇంకా ఎవరు రాలే.
ఈరోజు రేపు.
రేపు, రేపు, రేపు.
రేపు ముగిపోలే. ఈరోజు రేపు.
రాలేదు ఇంకా.
రేపే స్టార్ట్.
కలెక్ట్ చేస్తున్నారు. అంటే ఈ రోజు కూడా పెట్టినాము. ఎవరు వీళ్ళు గ్రామ పంచాయతీ నుండి చెప్తే సెక్రటరీ ఎవరు కలెక్షన్ చేయలే. యువకులు వస్తారేమని మొన్ననే మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము.
పరిషత్ కార్యాలయంలో మరి పోలింగ్ బూత్ల గురించి గౌరవ ఎంపీడీఓ గారు సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఇట్టి సమావేశానికి అన్ని రాజకీయ పార్టీల వారు హాజరైనరు. ముఖ్యంగా ఏదంటే ఇప్పుడు జరగబోయే ఎలక్షను పార్టీలకు అతీతంగా జరిగే ఎలక్షన్ కాబట్టి అందరూ మరి కోఆర్డినేషన్తో ఉండి గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ మరి ఎలాంటి విభేదాలకు గొడవలకు తావు లేకుండా శాంతియుతంగా ఎలక్షన్ జరుపుకోవాలి. మరియు గ్రామాల్లో ప్రతి ఒక్కరూ పొద్దున్నేసి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఎలాంటి గొడవలు జరగకుండా మరి ఈ యొక్క ఎన్నికలు ప్రశాంతంగా జరుపుకోవాలి. ఈ రాజకీయ పార్టీ నాయకులు కూడా అందరూ సహకరించాలని కోరుకుంటూ, ఇంకేమైనా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యాలాల మండలంలో ఇంకా 2 నుంచి 4 గ్రామ పంచాయతీలు మరి సపరేట్ అయ్యేటి ఉండే అవి కూడా మరి ప్రతిపాదనలు కూడా పంపించడం జరుగుతుంది. అది ఈ ఎలక్షన్ లోపు సాధ్యమైనంత వరకు సపరేట్ అయ్యే విధంగా ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాను.
ఈరోజు యాలాల మండల పరిషత్ ఎండిఓ గారి ఆహ్వానం మేరకు అన్ని పార్టీల నాయకులము రాబోయే సర్పంచ్ ఎలక్షన్ల కొరకు బూత్ల అలొకేషనే కానీ ఓటర్ లిస్టులే కానీ అన్నిటి మీద ఏమన్నా అభ్యంతరాలు ఉంటే చెప్పమని చెప్పడం జరిగింది. అయితే కొన్ని సూచనలు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము చేసినాము. ఎండిఓ గారు అవి ప్రపోజల్స్ కలెక్టర్ గారికి పంపిస్తామని చెప్పిండ్రు వాళ్ళు. ముఖ్యంగా వీడియోగ్రాఫర్లే కానీ వాటర్ సప్లయర్సే కానీ ఇతర లోపట పోలింగ్ బూత్ లోపట పనిచేసే సిబ్బంది మొత్తం కూడా స్థానికేతరులు ఉండాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున వాళ్ళని కోరడం జరిగింది. దానికి సోదరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అడిగి మాకు సరే అట్లనే చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. కనుక అందరం కలిసి ఏకాభిప్రాయంతో ఆ ప్రతిపాదన ఎండిఓ గారికి ఇచ్చినాము. అంతేకాకుండా యాలాల మండలంలో ఇప్పుడు అయిన 2 కొత్త గ్రామ పంచాయతీల కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఏదైతే దుబ్బల తండ ఉన్నదో, ఏదైతే పెరుకంపల్లి తండ కొత్త గ్రామ పంచాయతీలు అయినాయో మా అందరి పార్టీ నాయకుల తరఫున, ఆల్ పార్టీ నాయకుల తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా 2 గ్రామ పంచాయతీలు కొత్త అయ్యేది ఉండే అవి ఎందువలనో కాలేకపోయినాయి, టెక్నికల్ రీజన్స్ అని చెప్తుర్రు. అవిటిని కూడా సార్ట్అవుట్ చేసి రాబో కాలంలో ఆల్ పార్టీ నాయకులను కూడా రెండు గ్రామ పంచాయతీలను కూడా సపరేట్ గ్రామ పంచాయతీలు అయ్యే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తూ, అందరు కూడా శాంతియుతంగా ఈ పార్టీలకు అతీతంగా జరిగే ఎలక్షన్లు కనుక కేవలం గ్రామాభివృద్ధి, గ్రామంలో జరిగే సంక్షేమము పైనే ఆధారపడిన ఎన్నికలు కనుక ఇది ఏ గుర్తులుండయి, ఏ పార్టీలకు సంబంధం లేని ఎలక్షన్ కనుక ఇది అందరు కూడా శాంతియుతంగా జరుపుకోవాలని, పార్టీల ఎలక్షన్లు అయినా శాంతియుతంగా జరుపుకోవాలని కోరుకున్నాము. ఆ రోజు శాంతియుతంగానే జరుపుకున్నాం గతంలో కూడా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.